అయ్యా!
నన్ను కొట్టు నన్ను కొట్టు పోతున్నావు యాడికి పోతున్నావు యాడికి పోతున్నావు
ఆగే ఆగే
పట్టుకున్నాడు పో పోను పోటానికి రాదని.
ఉంటే నేను సంవత్సరం తర్వాత వచ్చా. వస్తే డబ్బులు డ- డబ్బులు కావాలి అది ఇది అని అంటే డబ్బులు ఇప్పుడు నా దగ్గర లేవులే మరి తర్వాత చూద్దామని నేను అన్నా. అంటే నోట్లో ఇక కొద్దిగా ఆ, కొద్దిగా తీసుకున్న అబద్ధం ఎందుకు ఇంత తీసుకున్నా, నోట్లో గుడ్డలు పెట్టి కర్రలు తీసుకొని తుక్కు తుక్కు కొట్టింది సారు. దెబ్బలు తగలని చోట్లేదు, తుక్కు తుక్కు కొ- కొట్టింది. చచ్చిపోతాను నేను. ఇవన్నీ పలిగిపోయినాయి, ఇరిగిపోయినాయి బొక్కలు, నాలుగు బొక్కలు ఇరిగిపోయినాయి. ఇద్దరు పిల్లగాడు కూడా కొట్టిండు, కాకపోతే పిల్లగాడు తక్కువ. అది తీసుకొని కొట్టింది, పడేసి తుక్కు తుక్కు కొట్టింది సారు. చచ్చిపోతా నేను, దండం పెడతా, మీరు ఏదన్నా ఒకటి చేయండి. ఈ దెబ్బలు ఇట్లా ఆ, చిన్న చిన్న విషయాలకి గొడవ పెట్టుకొని ఇది దగ్గితే నరం పట్టేస్తుంది.